ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారం మనము ఆహార పదార్థాలను తినటానికి ఉపయోగించుకునే ముందు ఒకటి పాలిష్ పట్టే ప్రక్రియకి గురి చేస్తున్నాం రెండు రిఫైన్ చేసే ప్రక్రియలకి గురి చేస్తున్నాం ఈ రెండుటిని ఎక్కువగా ఉపయోగించుకోవటం వల్ల ఆహార పదార్థాలు కొద్దిగా సాఫ్ట్గా మెత్తగా సన్నగా నాజుగ్గా స్మూత్గా ఉంటున్నాయి అందుకని హార్డ్నెస్ తగ్గుతున్నది సౌకర్యంగా బాగుంటున్నాయని అందరం ఈ రెండు ప్రక్రియలకి అలవాటు పడ్డాం కానీ మనకు అనేక రకాల దీర్ఘ రోగాలు రావటానికి జీవితకాల మందులు మింగే జబ్బులతో బాధలు పడటానికి ఈ రెండు ప్రక్రియలు ప్రధాన కారణం కూడా అవుతున్నవి ఏమిటి పాలిష్ పట్టడం వల్ల రిఫైన్ చేయటం వల్ల మనకు జరిగే నష్టాలు అంటే షుగర్ రావటానికి షుగర్ పెరగటానికి షుగర్ జీవితంలో పోకుండా ఉండటానికి ఒబిసిటీ రావటానికి అట్లాగే ఫ్యాటీ లివర్ లాంటివి పెరగటానికి మన రక్ శరీరంలో రక్తంలో కొవ్వులు ఎక్కువగా వెళ్ళిపోవటానికి పేరుకోవటానికి బ్లడ్లో ట్రైగిలిజరేట్స్ పెరగటానికి అనే బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగటానికి అన్వాంటెడ్ వేస్ట్ కెమికల్స్ బ్లడ్లోకి ఆహారాల్లో ఉన్న ఎంటర్ అవ్వటానికి టాక్సిన్స్ ఎక్కువ ప్రయోగుల్లో ఉన్నాయని బ్లడ్లోకి వెళ్ళిపోవటానికి వీటన్నిటికీ పాలిష్ పట్టడం రిఫైన్ చేయటం అనే రెండు ప్రక్రియలు ఎక్కువ కారణం అవుతున్నవి ఈ రెండుటిని గనక మానగలిగితే ఎన్నో బెనిఫిట్స్ని మనం పొందొచ్చు ఏమిటి ప్రక్రియల ద్వారా జరిగే నష్టమని ఆలోచిస్తే ఒక్కటి మొట్టమొదటి ముఖ్యమైన విషయం ఆహారాల్లో సహజంగా అంటే ప్రకృతి ఇచ్చిన వృక్ష సంపద అన్నిటిలోనూ పీచు పదార్థాలు బాగా ఉంటాయి ఈ పీచు పదార్థాలు అనేవి ఎక్కువ భాగం పై లేయర్స్లో ఉంటాయి ఈ పై లేయర్స్లో ఉన్న వాటిని మనం పాలిష్ పట్టడం వల్ల మరియు రిఫైన్ చేయటం వల్ల మరి మనం తీసేసే తౌడులోనో పొట్టులోకి వెళ్ళిపోతున్నాయి పై లేయర్స్లో అవన్నీ లోపల పదార్థాలు సన్నగా నాచుగా చేసుకుని రవ్వగా పిండిగా చేసుకుని వైట్ ప్రోడక్ట్స్గా మార్చి మనం తింటున్నాం ఈ వైట్ ప్రోడక్ట్స్ అన్నింటిలో పీచు పదార్థాలు ఉండవు అంటే పీచు పదార్థాలు పోవటం అనేది ఇలాంటి జబ్బులన్నీ రావటానికి ఒక ప్రధాన కారణంగా మనం చెప్పచ్చు పీచు పదార్థాలని ఒక ముఖ్యమైన పోలికతో నేను మీకు తెలియచేస్తా గుర్రానికి కళ్ళాలు అనేవి కంట్రోల్గా గుర్రాన్ని నడపటానికి నియంత్రించటానికి ఉపయోగపడుతూ ఉంటాయి కళ్ళాలు లేని గుర్రము ఊహించుకోండి ఒక్కసారి కంట్రోల్ తప్పేస్తుంది పడేస్తుంది తన ఇష్టం వచ్చినట్టు వెళుతూ ఉంటుంది అందుకని పీచు పదార్థాలు కళ్ళాల వలె ఉపయోగపడతాయి కళ్ళెము లేని గుర్రము పీచులేని ఆహారం నియంత్రణ లేని కంట్రోల్ లేని ఆహారం అన్నమాట అంటే ఆహారాల్లో ఉండే పీచులు కొవ్వుల్ని మాంసకుర్తుల్ని రక్తంలో చక్కెర స్థాయిల్ని టాక్సిన్స్ని కెమికల్స్ని వేస్ట్ ప్రొడక్ట్స్నిటవాటన్నింటిని కూడా నియంత్రించడానికి బాగా ఉపయోగపడుతుంది ఎలా అంటే మనం తినే ఆహారాల్లో పీచులు ఉన్నాయి అనుకోండి అంటే కూరగాయలు తిన్నా మనం తినే ఆహారాల్లో ధాన్యాలు పాలిష్ పట్టకుండా తీసుకుంటాం రవ్వ చేసుకుంటాం ముడి రవ్వ వాడుకుంటాం పిండి చేసుకుంటాం ముడి ధాన్యాల పిండి చేసుకుంటాం అట్లాగే పప్పులు వండుకుంటాం పొట్టు తీయకుండా పప్పు కందిపప్పు పెసరపప్పు మినపప్పు కూడా పొట్టు తీయకుండా శనగపప్పు పెట్టాడు అని వండుకున్నాం అనుకోండి వీటన్నిటిలో పీచులు బాగా ఉన్నాయి మనం వండుకు తిన్నప్పుడు లోపలికి వెళతాయి పీచులు ఆహార పదార్థాలు అరిగేటప్పుడు ఈ పీచు పదార్థాలు ఇవన్నీ బాగా ఉండటం వల్ల కూడా ఆహార పదార్థాలు స్పీడ్గా జీర్ణం కావు స్లోగా జీర్ణమవుతూ ఉంటాయి దశలవారీగా మెల్లమెల్లగా జీర్ణమవుతూ ఉంటాయి ఇది ఒక లాభం మెల్లగా జీర్ణం అవటం వల్ల గ్లూకోజ్ కూడా మెల్లగా రిలీజ్ అవుతుంది ఆహార పదార్థాలన్నీ అరిగాక గ్లూకోజ్గా మారుతాయి కదా అందుకని ఈ ప్రక్రియ స్లో డౌన్ అవుతుంది పీచులు ఉండటం వల్ల పొట్టు వల్ల పాలిష్ వల్ల ఇక రెండవది ఏమిటంటే గుర్రానికి కళ్ళ్యం కంట్రోల్ వాహనానికి బ్రేకులు కంట్రోలింగ్ ఎట్లా ఉపయోగపడతాయో పీచు పదార్థాలు బ్రేకుల్లాగా కళ్ళేలాగా ఉపయోగపడతాయి ఏం చేస్తాయి అంటే ఈ పీచు పదార్థాలు ఆహారాల్లో ఉండే మన తిన్న ఆహారాలు ఏవైతే కొవ్వులు ఉంటాయో ఏవైతే చక్కెర పదార్థాలు ఉంటాయో వీటన్నిటిని బ్లడ్లోకి స్పీడ్గా ఎళ్ళనివ్వకుండా కళ్ళేలాగా కొవ్వుల్ని ఆపుతాయి రక్తంలో చక్కెర స్థాయిలు దోకకుండా స్లోగా వెళ్ళేటట్టు పీచు పదార్థాలు కళ్ళెల్లాగా కంట్రోల్ చేస్తాయి అన్నమాట అందుకని మీ బ్లడ్లోకి షుగర్ స్పీడ్గా వెళ్ళదు బ్లడ్ షుగర్ లెవెల్ రైజ్ కాదు రక్తంలో చక్కెర స్పీడ్గా వెళితే చక్కెర మనం వాడుకోం పని చేయట్లేదని కోడపట్న కూర్చున్నాం ఈ చక్కెర స్థాయిలు ఎక్కువైతే బాడీ దాన్ని కొవ్వుగా మార్చేసేసి మళ్ళీ దాచేస్తుంది చక్కెర స్లోగా వెళితే స్పీడ్గా కొవ్వుగా మారే ఛాన్స్ కూడా ఉంటుంది అందుకని ఈ ప్రక్రియ చాలా కంట్రోల్గా వెళుతుంది అందుకని ఈ పీచు పదార్థాలు ఏం చేస్తాయి ప్రేగుల్లో ఉండే టాక్సిన్స్ని మన ఆహార పదార్థాలు ఉండి కొన్ని కెమికల్స్ని ఇట్లాంటి వాటన్నిటిని కూడా పట్టుకుని మోషంలోకి లాక్కొచ్చేస్తాయి బ్లడ్లోకి వెళ్లకుండా కూడా కంట్రోల్ చేస్తాయి అంటే అటు కొవ్వుల్ని కానీ ఎక్సెస్గా ఫ్యాట్ వెళ్ళిపోకుండా కొన్ని కొవ్వుల్ని ఎక్కువైపోతాయి మనందరికి కొవ్వు పదార్థాలు అందుకని ఎక్సెస్ కొవ్వులు బ్లడ్లోకి వెళ్ళకుండా పీచు పదార్థాలు పట్టుకుని మోషణ గుండా లాక్ వచ్చేస్తాయి అంటే బ్లడ్లో ఫ్యాట్ పర్సంటేజ్ తగ్గించటానికి పీచులు కంట్రోలింగ్గా కళ్ళేలాగా ఉపయోగపడతాయి రక్తం లోపలకి చక్కెర స్థాయిలు ఎక్కువ వెళ్లకుండా కంట్రోల్ చేయటానికి పీచు పదార్థాలు బాగా ఉపయోగపడతాయి అందుకని ఇవన్నీ పాలిష్ పట్టకుండా అన్పాలిష్డ్ కనుక మనం తినగలిగితే ఇలా బాగా బెనిఫిట్స్ వస్తాయి అలాగే కూరగాయల్లో పీచులు బాగా ఉంటాయి ఆకుకూరల్లో పీచులు బాగా ఉంటాయి అలాగే పండ్లల్లో పీచులు బాగా ఉంటాయి అందుకని ఇవన్నీ ఫైబర్తో పాటు మనం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే మంచిది కూరగాయలు లేతగా ఉన్నప్పుడు తొక్కలు తీయకుండా వండుకుంటే మంచిది అలాగే పండ్లు తిన్నప్పుడు దానిమ్మ గింజలు నమిలి ఆ గింజల పిప్పి కూడా మెంగొచ్చు కమలాతోనలు బత్తాయిలు నమ్మిటప్పుడు ఆ పిప్పి కొద్దిగా మింగితే కూడా ఇట్లా మంచిది అనమాట ఈ ఫైబర్ అనేది కళ్ళెబలాగా రక్తంలో చక్కెర స్థాయి నియంత్రణకి బాగా పనికొస్తుంది ఇప్పుడు మనం మార్కెట్లో తినే ఆహార పదార్థాలన్నీ చూస్తే తెల్లటి రవ్వ ఉప్పుడు రవ్వ బొంబాయి రవ్వ బియ్య పిండి మైదాపిండి కార్న్ఫ్లోరు వైట్ రైసు వైట్ రవ్వలు ఇవన్నీ చూడండి ఇలాంటి ఆహారాలతో తయారు చేసిన బేకరీ ప్రొడక్ట్స్ కూల్ డ్రింక్స్ చాక్లెట్స్ బిస్కెట్స్ ఫాస్ట్ ఫుడ్స్ జంక్ ఫుడ్స్ ఇవన్నీ కూడా ఎక్కువ కొవ్వులు బ్లడ్లోకి వెళ్ళేటట్టు ఎక్కువ గ్లూకోజ్ బ్లడ్లోకి వెళ్ళేటట్టు స్పీడ్గా డైజెషన్ అయిపోయి కళ్ళు గుర్రంలాగా మన శరీరంలోకి వెళ్ళి మనని ఇబ్బంది పెట్టేట్టు చేస్తుంటాయి కాబట్టి ఇలాంటి ప్రక్రియ విషయంలో కొంచెం ఆలోచన మార్చుకుని ఆహార పలవాట్లను మనం కాస్త కంట్రోల్ చేసుకోగలిగితే చాలా చాలా బాగుంటుంది అందుకని మన చేతిలో మన సమస్యలు కొన్ని తెచ్చుకుంటున్నాం కదా కాస్త అట్లాంటివి రాకుండా ఉండాలంటే మీరు మారండి మీ పిల్లలు ఆటోమేటిక్గా మారటానికి అవకాశం ఉంటుంది అందుకని మంచి వైపు వెళితే ఆరోగ్యం చెడు ఆహారాల వైపు వెళితే అనారోగ్యం కాబట్టి మన ఆరోగ్యం మన చేతిలో ఉందని తెలుసుకుని మారదామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం